ఈనాడు ఆంధ్రప్రదేశ్ వార్తల్లో చూసుకుంటే మనకి ప్రధానంగా హైలైట్ చేస్తున్నది నిన్న సిఏఏని ఆచరణలోకి తీసుకొచ్చింది. సిఏఏ పౌరసత్వ సవరణ బిల్లు, దీన్ని ఆచరణలోకి తీసుకురావడం జరిగింది. ఒక్కసారిగా దేశంలో ఉన్నటువంటి దుష్ట శక్తులన్నీ యాక్టివేట్ అయిపోయాయి. మీడియా రూపంలో ఉన్నవి, మేధావుల రూపంలో ఉన్నవి ఒకరు కాదిక నిన్నటి నుంచి వాళ్ళకి డైజెస్ట్ కావట్లా, వాళ్ళ జీర్ణాశయం దెబ్బతింది, వాళ్ళ పేగులు కదిలిపోయాయి, వాళ్ళ తిన్నది కూడా అరగట్లా. ఎన్ని రకాల వికారాలకు లో లోనవుతున్నారో మాటల్లో చెప్పలేము. సిఏఏ అనేది చాలా స్పష్టంగా ఎన్నో సందర్భాల్లో చెప్పుకున్నాం మనం. ఈ పౌరసత్వ సవరణ బిల్లు నాయనా ఇక్కడ మన భారతదేశంలో ఉన్న వాళ్ళెవ్వరికీ సంబంధించింది కాదురా. ముఖ్యంగా ఇది ముస్లింలకు వ్యతిరేకమైన బిల్లు కాదు. ఏదైతే అఖండ భారతంలో ముక్కలుగా విడిపోయినటువంటి దేశాలు ఉన్నాయో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, వీటిల్లోంచి ఎవరైతే శరణార్థుల రూపంలో మన భారతదేశానికి వచ్చారో, ఎవరు శరణార్థుల రూపంలో ఎవరికి వచ్చే అగత్యం పడింది? అవన్నీ ఇస్లామిక్ దేశాలు కాబట్టి వాళ్ళ మత పిచ్చి వల్ల అక్కడున్న మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ యొక్క దాడులు తట్టుకోలేక, వాళ్ళ యొక్క పిల్లల ఆర్తనాదాలు చూడలేక తట్టాబెట్ట సర్దుకొని మొత్తం అంతా కూడా శరణార్థుల రూపంలో భారతదేశంలోకి ఏదో ఒక విధంగా చొచ్చుకుపోయి వచ్చేసి కూర్చొని ఈ రాజస్థాను ఇతరత్ర ప్రాంతాల్లో, ఢిల్లీ ఇతర సరిహద్దు ప్రాంతాల్లో టెంట్లు వేసుకుని బ్రతుకుతూ ఉన్నారు సంవత్సరాల నుంచి. వాళ్ళందరిలో హిందువులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, పార్సీలు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు. వీళ్ళకి భారతదేశపు పౌరసత్వం ఇవ్వటంలో ఏం తప్పు ఉంది? వీళ్ళకిస్తే ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్కి నష్టం ఏంటి? అసలు ముస్లిమ్స్ ఎందుకు దీనికి యాంటీగా మారాలి? ముస్లిమ్స్ ఎందుకు నెగిటివ్గా ఎడ్యుకేట్ చేస్తున్నారు? ఎవరికి అంతు చిక్కనటువంటి ప్రశ్న. సిఏఏ కా దీనికి అగెనిస్ట్గా నువ్వు రావాల్సిందే, మాట్లాడకపోతే నీకు నీకు ఈ దేశం మీద పట్టు లేనట్టే. ఇంత స్పష్టంగా నిజం తెలుస్తున్నా నిజం పక్కబెట్టే, మనం పోరాటం చేద్దాం పదా అని ఆలోచిస్తుంటే ఏం మాట్లాడాలి చెప్పండి? రెడీ అయిపోయారు. ముస్లిమేతర మైనారిటీలకు పౌరసత్వం అని ఈ ఈనాడు ముస్లిమేతర మైనారిటీలకు పౌరసత్వం అని చెప్పేసి ఎంత నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. పైన ఒక పక్క పొత్తు పొత్తు లెక్క తేలిపోయిన వెంటనే ఈ వార్త, పొత్తు లెక్క తేలక ముందు నుంచి ఒక లెక్క బా అంటే బాకాలు ఊదేలాగా వార్తలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వానికి. ఇప్పుడు చూడండి, ముస్లిమేతర మైనారిటీలకు పౌరసత్వం, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ కాందిశీకులకు వర్తింపు, అమల్లోకి పౌరసత్వ సవరణ చట్టం. నిన్న పౌరసత్వ సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిది గెజిట్ నోటిఫికేషన్ విడుదలైంది. నిన్న బై ఈవినింగ్ విడుదలైన తర్వాత ఒక్కొక్కరు లైవ్ డిబేట్లలో చచ్చిపోతున్నారు. స్లీపర్ సెల్స్ లాగా యాక్టివేట్ అయిపోతున్నారు, ఉన్న స్లీపర్ సెల్స్ని యాక్టివేట్ చేస్తున్నారు వీళ్ళంతా కూడా. మండిపడిన విపక్షాలు ఎందుకు మండిపడాలా? ఏంటా మంట? ఎక్కడ పెట్టారు మీకు మంట? ఎక్కడ కాలుతా ఉంది మీకు? ఇలాంటి కథనాల్ని ప్రచురణ చేసి ప్రచురణ చేసి ఇలాంటి శీర్షికల్ని బాగా పబ్లిసిటీ చేసి ముస్లిమేతర అనగానే ఇది ముస్లింలకు అగేనిస్ట్. ఇస్లామిక్ దేశాల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి కాందిశీకులు వారికి మాత్రమే ఇక్కడ వస్తున్న పౌరసత్వ సవరణ చట్టం. అర్థం చేసుకోండి. అంగీకరించేది లేదంటున్న మమతా, విజయన్. ఎందుకు అంగీకరించరు అంటే ఈ మమతా కానీ విజయన్ కానీ, విజయన్ గురించి ప్రత్యేకంగా మాట్లాడక్కర్లే. ఈ మమత మమతా బెనర్జీ హయాంలోనే కొన్ని లక్షల మంది ఈ రోహింగ్యా ముస్లిమ్స్ బంగ్లాదేశ్లోకి చొరబడ్డారు. వాళ్ళందరికీ ఓటు హక్కులు కల్పించింది ఈ మేడం. ఇప్పుడు వాళ్ళ ఓట్లు గంపాగొత్తగా మళ్ళీ కొట్టాలంటే వాళ్ళని సంతుష్టీకరణ చేయాల్సిందే. సంతుష్టీకరణ చేయాలంటే ఈ సిఏఏకి ఎగెనిస్ట్గా మాట్లాడాల్సిందే. ఇంకా చెప్పాలంటే గట్టిగా దాన్ని వ్యతిరేకించాల్సిందే. ఇంకో ఇంకో గత్యంతరం లేదు వారికి. ఇది ముస్లింల వ్యతిరేక బిల్లు కాదు, ఇది భారతదేశానికి ఖ్యాతిని పెంచే బిల్లు. అంతర్జాతీయంగా డిబేట్లలో మాట్లాడినా కూడా మానవ హక్కులు అంటే మాట్లాడతారే, ఏ దేశమైనా సరే శరణార్థుల రూపంలో వెళ్ళే వాళ్ళకి ఆశ్రయం ఇస్తుంది మహా అయితే, పౌరసత్వం ఇవ్వదు. మన భారతదేశం ఇస్తోంది. ఇది ప్రపంచం హర్షించాల్సినటువంటి విషయం. ఇది కదా మానవత్వం అంటే అని చెప్పి చప్పట్లు కొట్టాల్సినటువంటి విషయం. కానీ ఇలా రకరకాల శీర్షికలతో పేట్రేగిపోతున్నటువంటి వాళ్ళు ఎవరు? నేను చెప్పా కదా, రాజకీయ నాయకులు కూడా అత్యంత ప్రమాదకరమైన వాళ్ళు. ఇదే వార్తని ఇక్కడ ఈనాడు ప్రచురించింది. పలు రాష్ట్రాల్లో భద్రత కట్టుదిట్టం. కేంద్రం సీఏఏ నోటిఫికేషన్ జారీ చేయడంతో సోమవారం మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో పాకిస్తాన్ నుంచి వలస వచ్చిన సింధీల సంబరాలు. ఇక్కడ సింధీల సంబరాలు చూస్తున్నాం. అట్ the same time ఈ రాజకీయ నాయకుల ఆర్తనాదాలు చూస్తూ ఉన్నాం. ఓకేనా? ఏమిటి నిబంధనలు ఈనాడు ఇచ్చిందేమో చూద్దాం. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ల నుంచి వలస వచ్చిన ముస్లిమేతర శరణార్థుల వద్ద తగిన పత్రాలు లేకపోయినా వారికి సత్వరం మన పౌరసత్వాన్ని ఇచ్చేందుకు ఈ నిబంధనల్ని కేంద్రం రూపొందించింది. రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి కంటే ముందు ఈ మూడు దేశాల నుంచి మన దేశానికి వచ్చినటువంటి హిందువులు, క్రైస్తవులు, సిక్కులు, జైనులు, బౌద్ధులు, పార్సీలకు ఇవి వర్తిస్తాయి. ప్రక్రియ అంతా కూడా ఆన్లైన్లోనే ముగుస్తుంది. కేంద్ర నిర్ణయంపై విపక్షాలు భగ్గుమన్నాయి. కొందరి పట్ల వివక్ష చూపేలా ఉంటే దీన్ని అమలు చేయబోమని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, ఈ చట్టాన్ని తాము అమలు చేసేది లేదని కేరళ ముఖ్యమంత్రి విజయన్ తెగేసి చెప్పారు. అల్లర్లు చెలరేగవచ్చనే అనుమానంతో పలు రాష్ట్రాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. తొలగనున్న అడ్డంకులు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ల నుంచి పునరావాసం, పౌరసత్వం కోసం వచ్చిన వారికి చట్టపరంగా ఆ ప్రయోజనం దక్క దక్కనున్నందున వారికి న్యాయపరమైన అడ్డంకులు తొలగిపోతాయి. దశాబ్దాల తరబడి కాందిశీకుల్లా బతుకుతున్న వారికి గౌరవప్రదమైన జీవితం లభిస్తుంది. పౌరసత్వ హక్కులు ఇవ్వడం వల్ల వారి సంస్కృతి, భాష, సామాజిక గుర్తింపులకు రక్షణ లభిస్తుంది. ఆర్థిక భరోసా లభిస్తుంది. వారు స్వేచ్ఛగా దేశంలో ఎక్కడికైనా రాకపోకలు సాగించవచ్చు, ఆస్తులు కొనవచ్చు. బయట నుంచి వచ్చిన వారికి ఈ చట్టం పౌరసత్వం ఇస్తుందే గాని భారతీయ పౌరుల పౌరసత్వాన్ని రద్దు చేయదు. ఇదిరా నువ్వు యాక్చువల్గా ఈనాడు చేయాల్సింది ఇది హైలైట్, ఈ లైన్ హైలైట్ చేయాలి. ఇది కాదు ముస్లిమేతర మైనారిటీలకు పౌరసత్వం అని చెప్పేసి ముస్లిమ్స్ను రెచ్చగొట్టే విధంగా కాదు చేయాల్సింది జర్నలిజం. బయట నుంచి వచ్చిన వారికి ఈ చట్ట పౌరసత్వం ఇస్తుందే కానీ భారతీయ పౌరుల పౌరసత్వాన్ని రద్దు చేయదు. భారతీయులుగా ఇప్పుడు ఆల్రెడీ ఉన్నటువంటి మనం అందరం కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజియన్ మనందరికీ ఏం ఢోకా లేదు. కొత్తగా యాడ్ అవుతున్నటువంటి కాందిశీకులు వీరంతా, బాధింపబడినటువంటి వర్గం వీరంతా, చిత్ర చిత్రవధలకు గురి కాబడి అలాగే ఉన్నటువంటి వారికి మనం ఈరోజు భారతీయులుగా పౌరసత్వం ఇస్తున్నాం. ప్రౌడ్గా ఉండాలా. దొంగల్లా చొరబడినటువంటి రోహింగ్యాలకు కాదు మనం ఇవ్వాల్సింది ఉద్ధరణ. వాళ్ళని వెంటబెట్టి మెడపెట్టి గెంటేయాలి వాళ్ళని. కానీ ఈరోజు మమతా బెనర్జీ లాంటి మేధ ఈ సోకాల్ రాజకీయ నాయకులు ఏమంటున్నారు? మేము ఒప్పుకోం, ఇస్తే అందరికీ ఇవ్వాలంట. పద్నాలుగు కోట్ల మంది అక్రమంగా చొరబడిన వాళ్ళు ఉన్నారు ఈ దేశంలో. రమారమి ఒక ఐదు కోట్లు వేసుకోండి, పద్నాలుగు కోట్ల పునః అతిశయోక్తిగా చెప్పినప్పటికీను ఈ ఐదు కోట్ల మందికి ఇస్తామా? శరణార్థుల రూపంలో వచ్చిన వాళ్ళు ఎంతమంది? లక్షల్లో ఉన్నారంతే, కేవలం లక్షల్లో ఉన్నారు. వీరి సంఖ్య చాలా తక్కువ. ఎగ్జాక్ట్ నెంబర్ కూడా మీకు ఇస్తా. లక్షల్లో ఉన్న వారికి పౌరసత్వం ఇవ్వచ్చు, కానీ కోట్ల మంది ఈ మమతా బెనర్జీ లాంటి వాళ్ళ వల్ల చొరబడినటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ పౌరసత్వం ఎలా ఇస్తాం? అయినా ఇస్లాం దేశాల్లో ఇస్లాంకి సంబంధించినటువంటి వాళ్ళు బాధింపబడే వాళ్ళు ఉంటారా? మత ప్రాతిపదికన విడిపోయిన దేశం కదా అది. ఇస్లాం దేశంలో ఇస్లాం ఆచరిస్తున్న వాళ్ళు ఎందుకు శరణార్థులుగా మన భారతదేశానికి వస్తారు? వచ్చినా కూడా వాళ్ళు రూల్స్ ప్రకారం రావాలా, ఇక్కడ పని చేసుకోవాలా, పోవాలా. కానీ వీళ్ళందరూ ఎలా వచ్చారు? సింధీ ప్రజలు కానీ వీరంతా కూడా బాధింపబడిన వాళ్ళు. సిఏఏ అమలు చేసిన తర్వాత పాకిస్తాన్ కూడా ఏం చేస్తుందంటే, ఇక్కడ నుంచి మైనారిటీలు వెళ్ళిపోతున్నారని, పాకిస్తాన్లో ఉంటే మైనారిటీలు అంటే అక్కడ ఉన్నటువంటి హిందువులు వెళ్ళిపోతున్నారని చెప్పి ఇప్పుడు అక్కడ హిందువులకు కూడా ప్రొటెక్ట్ చేస్తున్నారు. వారికి కూడా కొన్ని హక్కులను, రక్షణను ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ హిందూ సంఘాలని బలోపేతం చేస్తున్నారు వాళ్ళు కూడా. పాకిస్తాన్ లాంటి క్రూరమైన దేశం కూడా సిఏఏ మనం అప్లై చేశాం కాబట్టి ఇప్పుడు ఇంకా ఈ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ మిగతా దేశాలు కూడా అక్కడ ఉంటే మైనారిటీలను రక్షించుకుంటాయి. ఇంత ప్రయోజనం ఉంది ఈ సిఏఏ వల్ల. ఇది అర్థం కావట్లేదు ఈ మేధావులకి, చచ్చిపోతున్నారు అట్లా. ఏం బతుకులరా మీవి, నిజంగా నాకు అర్థం కాదు. తడి చెప్పుతో కొట్టినా తప్పులేదు. సో ఇట్లా ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులకు ఎటువంటి నష్టము లేదు. మనం ఆల్రెడీ భారతీయులం, ఓకేనా? ఇది ఎవరిని తక్కువ చేసేది కాదు. బాధపడుతున్న వాళ్ళకి మాత్రమే ఆదుకునేటటువంటి ఒక చట్టం. మతపరమైనటువంటి వేధింపులు అనుభవించి వచ్చిన వారికి పౌరసత్వం కల్పించడానికి రాజ్యాంగం అవకాశం కల్పిస్తోంది. ఆ ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలోనే సిఏఏ కోసం ప్రయత్నం జరిగిన అనేక అపోహలు తెరపైకి రావడంతో, మరి నీలాంటి జర్నలిస్టులు ఉంటే అలాగే అపోహలు, ఇలాంటి పత్రికలు ఉంటే అలాంటి అపోహలు వస్తాయి. నువ్వు శీర్షిక ఏం పెట్టినావు మరి ఈనాడు? మళ్ళీ లోపల ఇంత లోపలికి ఎవడు చదవడు కదండి, అంత డీటెయిల్డ్గా ఎవడు చదువుతాడు? లోపలికి వెళ్ళి మూడో పేజీలోకి వెళ్ళి అక్కడ వాస్తవాలు చెప్తున్నామని టెక్నికల్గా వీళ్ళు రైటే, మోరల్గా కాదు. ఇవంతా చదివి ఇప్పుడు మనం చెప్పాలి. ఆ ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలోనే సిఏఏ కోసం ప్రయత్నం జరిగినా అనేక అపోహలు తెరపైకి రావడంతో దాని అమలులో ఇన్నాళ్లు ఆలస్యమైనట్లుగా కేంద్ర హోంశాఖ తెలిపింది. కోవిడ్ నైన్టీన్ కూడా ఒక ప్రధాన కారణమంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాన్ని ఇప్పుడు చట్టపరంగా పూర్తి చేస్తున్నట్లుగా చేసినట్లుగా భాజపా పేర్కొంది.
ప్రధాని మోదీ మరో వాగ్దానాన్ని నిలబెట్టుకుని రాజ్యాంగ నిర్మాతల ఆకాంక్షల్ని నెరవేర్చారని కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యానించారు. ఇవన్నీ కూడా అక్రమ కేసులు ఉంటాయి. వారి ఆ అక్రమ వలసలు ఏవైతే అక్రమ వలసల పేరిట వీరందరి మీద కేసులు ఉంటాయి అవి కూడా కొట్టివేస్తారు. పాక్ హిందూ శరణార్థుల హర్షం. సిఏఏ నైన్టీన్ అమలుతో ఎట్టకేలకు తాము భారతీయ పౌరులమవుతున్నామని ఢిల్లీలో ఉంటున్నటువంటి పాకిస్తానీ హిందూ శరణార్థులు హర్షం వ్యక్తం చేశారు. ఎన్నో ఏళ్లుగా దీనికోసమే నిరీక్షిస్తున్నామని, పెనుభారం తొలగిపోయిందని వారి ప్రతినిధి ధరంవీర్ సోలంకి చెప్పారు. సరైన పత్రాలు లేని తమ కలలు ఇప్పుడు సాకారమవుతున్నాయని మరికొందరు ఆనందంగా చెప్పారు. సిఏఏ నైన్టీన్పై గతంలో ఢిల్లీలో భారీగా ఆందోళనలు, హింస చెలరేగడంతో సోమవారం సాయంత్రం ఈశాన్య ఢిల్లీ, షాహీన్బాగ్, జామియానగర్ వంటి సున్నితమైన ప్రాంతాల్లో భద్రత పెంచారు. ఈసారి రోడ్ల మీదకి వస్తే ఒక్కొక్కటి మోకాలు చెప్పులు ఇరుగుతాయి, ముక్కలైతాయి, అట్లా ఉంటుంది యాక్షన్. గతంలో ఉన్నటువంటి అనుభవాల్ని బేరీజు వేసుకునే ఇప్పుడు కేంద్రం ఈ నిర్ణయాన్ని ముందు తీసుకొచ్చింది. ఇది రాజకీయ నిర్ణయమే, ఇది రాజకీయ నిర్ణయమే అనుకుందాం. ఎన్నికల ముందు తీసుకొచ్చారు అని అంటారు కదా, ఎన్నికల ముందే తీసుకొచ్చారు. అబ్బా, తీసుకొచ్చారా లేదా? సిఏఏ, ఎన్ఆర్సీ కూడా తీసుకొస్తారు, నేషనల్ రిజిస్ట్రేషన్ ఆఫ్ సర్టిఫికేట్. అప్పుడు ఇంకా సగం ఫిల్టర్ అవుతారు. ఎవడైతే ఇండియన్ కాడో, ఇండియన్ కాకుండా ఇండియాలో ఇండియన్ ముసుగేసుకుని ఉన్నాడో, ఎవడైతే అలాంటి దొంగ నా కొడుకులు మన యొక్క అమర అమర జవాన్ల స్థూపాల్ని, స్మారక స్థూపాల్ని తన్నుతున్నారో వాడి బొక్కలు ఎరగొట్టేలాగా ఈ చట్టాలన్నీ బలోపేతమయ్యి మూల మూలాల్లో, దేశ దేశ మూలాల్లో కూడా ఇది అప్లై చేయబడాల. నెక్స్ట్ వచ్చేటటువంటి మోదీ మోదీ ప్రభుత్వం మళ్ళీ వచ్చేటటువంటి దశలో తీసుకోబోయే నిర్ణయాలు ఇంతకంటే కఠినముగా ఉండనున్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.